ఈ రోజుల్లో ప్రతి ఒక్కరి చేతుల్లో స్మార్ట్ ఫోన్లు ఉంటాయి. ఇక సోషల్ మీడియాను కూడా ఎక్కువగా వాడుతూ ఉంటారు. ఉదయం నిద్ర లేచిన దగ్గర నుంచి రాత్రి పడుకునేంత వరకు స్మార్ట్ ఫోన్ అనేది మన లైఫ్లో ఒక భాగం అయిపోయింది. ఇదిలా ఉండగా స్మార్ట్ ఫోన్ మనం పనుల్ని ఎంతలా సులభతరం చేసిందో మరోవైపు అంతే ప్రమాదకరంగా మారుతుంది. కొంతమంది ఏకంగా ఫోన్లను సిస్టమ్గా వాడుతున్నారు. వాళ్ళంతా ఫోన్లో కీబోర్డ్ను ఇన్స్టాల్ చేసుకుని వాడుతూ ఉంటారు. అదే పెద్ద ప్రమాదాన్ని తెచ్చిపెడుతుందని టెక్ నిపుణులు చెబుతున్నారు. స్మార్ట్ ఫోన్లో అన్ని రకాల యాప్లు అందుబాటులోకి వచ్చాయి. అందుకే ఎక్కువ మంది ఈ ఫోన్లోనే ముఖ్యమైన సమాచారాన్ని భద్రంగా పెడుతూ ఉంటారు. అయితే ప్రముఖ మొబైల్ కంపెనీకి సంబంధించిన ఓ షాకింగ్ న్యూస్ వెలుగులోకి వచ్చింది. కీబోర్డుల ద్వారా ముఖ్యమైన సమాచారాన్ని చోరీ చేస్తున్నట్లు వార్తలు వినిపిస్తున్నాయి. కీబోర్డ్ వాడేవారు ఆన్లైన్ లావాదేవీలను చేసినప్పుడు, పాస్వర్డ్ లాగిన్ చేసినప్పుడు ఆ డీటెయిల్స్ సేవ్ అవుతాయి. కీబోర్డులను ఏవి పడితే అవి డౌన్లోడ్ చేయడం మంచిది కాదని నిపుణులు చెబుతున్నారు. కొన్ని కీబోర్డ్ యాప్లను ఉపయోగిస్తున్నప్పుడు మీరు ఏదైనా వస్తువులను తీసుకునేందుకు ఆన్లైన్ డెలివరీ, హోమ్ డెలివరీ లేదా ఫుడ్ డెలివరీ వంటి వాటి కోసం కొన్ని యాప్స్ వాడుతూ ఉంటాం. వీటిని వాడే సమయంలో కొన్ని సందర్భాలలో పాస్వర్డ్స్ అవసరం పడినట్టే బ్యాంకింగ్ వాడటం వంటివి చేస్తూ ఉంటాం. ఆ సమయంలో ఆ డేటా సేవ్ అవుతుంది. అది ప్రమాదాలకు దారితీస్తుంది. అందుకే డేటాను ఎప్పటికప్పుడు క్లియర్ చేస్తుండాలి. కీ స్ట్రోక్ డేటాను స్టోర్ చేయని keyboard apps ఉపయోగించాలని టెక్ నిపుణులు చెబుతున్నారు.